ఎవరో ఒకరికి సంతానం కలగలేదు. సంతానం కలగాలి అని కోరుకోవడం కోరిక కిందకి రాదు, అది అవసరం. ఎందుచేత అంటే పితృరుణం తీరాలి అంటే తప్పకుండా సంతానాన్ని పొందాలి. అలాగే ఒక ఆడపిల్లకి పెళ్లి కావాలని కోరిక కలిగింది. ఆడపిల్లకి పెళ్లి కావాలి అని కోరిక కలిగితే అది కోరిక కిందకి రాదు. ఆమె పెళ్లి చేసుకోవాలి, భర్తని చేరుకోవాలి, అమ్మా అని పిలిపించుకోవాలి. అది స్త్రీ జీవితంలో కానీ పురుషుడి జీవితంలో కానీ వివాహం అనేటటువంటిది అత్యంత ప్రధానమైన విశేషం. గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాలి. ఏ కారణానికో పెళ్ళవలేదు. పెళ్ళవకపోవడానికి ఆధ్యాత్మ కారణంగా ఏది చెప్తారు అంటే, గత జన్మలలో చేసినటువంటి పాపం ప్రతిబంధకంగా వస్తే వివాహం కాక అందరూ ఆడపిల్లల్లా తాను వివాహం చేసుకుని భర్త పక్కన కూర్చునేటటువంటి అదృష్టాన్ని పొందలేక ఏడుస్తున్నటువంటి ఆ పిల్ల యొక్క దుఃఖమునకు కారణమైనటువంటి గత జన్మలలోని పాపమును ప్రతిబంధకంగా ఇప్పుడు వచ్చినటువంటి ఆ పాపాన్ని తన యొక్క అద్భుతమైనటువంటి వీక్షణము చేత తొలగించి వాళ్ళ యొక్క కోరిక తీరి వాళ్ళు సంతోషించేటట్టుగా చెయ్యగలిగినటువంటి శక్తి ఎవరి యందు కేంద్రీకృతమై ఉన్నదో ఆయన అలా అనుగ్రహిస్తే నువ్వు ఏ కారణానికి వాళ్ళ పాపాన్ని తీసేశావని ఎవ్వరూ అడగడానికి సరిపోరో అంతటి దుర్నిరీక్షమైనటువంటి అధికారమును పొంది ఉంటే ఈశ్వరత్వమును పొందాడంటారు, సార్వభౌముడు అంటారు. దేవతలు కూడా ఆయనది ప్రశ్నించడానికి వీల్లేదు. దేవతా సార్వభౌముడు కనుక, నువ్వు భీమనాథుడివి కనుక, భీమనాథుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే మూడు లోకములలో ఆయన ఆజ్ఞని ఉల్లంఘించగలిగినటువంటి వాళ్ళు.